హాయ్, హలో అండి. Welcome to my channel Jyothi Tarlana. ఈరోజు క్లాస్ రూమ్లో మనం యూస్ చేసే English కోసం వచ్చాను. ఏంటంటే సిబిఎస్ఈ సిలబస్ మనందరం ఇంకా ఫాలో అవ్వక తప్పనిసరి కదా. పిల్లలు కూడా డిస్కోర్సెస్ రాయాల్సి ఉంటుంది. ఒక పారాగ్రాఫ్ రాయాలన్నా, ఒక డిస్కోర్స్ రాయాలన్నా స్టార్టింగ్ ట్రబుల్ చాలామంది పిల్లల్లో ఉంటుంది. అలాంటప్పుడు ఈ structure చాలా యూజ్ అవుతుంది. There is, there are, దీన్ని యూజ్ చేసి మనం ఎలా రాస్తామనేది ఇంగ్లీష్ని తెలుగులో చెప్తాను, రండి. There is a big playground in our school అంటే ఏం చెప్పాలనుకున్నాము? మా పాఠశాలలో చాలా పెద్ద ప్లే గ్రౌండ్ ఉంది. అలానే టేబుల్ మీద పుస్తకం ఉంది, ఇలా రాస్తాం. There is a book on the table. మా స్కూల్లో లైబ్రరీ ఉంది. There is a library in our school. ఆ మూవీ చూడడానికి నాకు టైం లేదు. There is no time to watch that movie. నీ బ్యాగులో ఏదో ఉంది. There is something in your bag. ఈ పార్టీలో స్పెషల్ ఏమీ లేదు. There is nothing special in this party. School గార్డెన్లో చాలా పూలున్నాయి, అందమైన పూలున్నాయి. There are beautiful flowers in our garden. School గార్డెన్లో రెండు మామిడి చెట్లు ఉన్నాయి. There are two mango trees in our school garden. ఈ చాప్టర్లో పన్నెండు లెక్కలున్నాయి. There are twelve sums in this chapter. Section ఏలో పది క్వశ్చన్స్ ఇవ్వబడ్డాయి. There are ten questions in section A. భారత క్రికెట్ టీంలో బెస్ట్ ప్లేయర్స్ ఉన్నారు. There are best players in our cricket team. మా వీధిలో చాలా దుకాణాలు ఉన్నాయి. There are many shops in our street. మా స్కూల్లో చాలా కష్టపడి పనిచేసే ఉపాధ్యాయులు ఉన్నారు. There are hard working teachers in our school. విశాఖపట్నంలో మంచి మంచి బీచెస్, అందమైన బీచెస్ ఉన్నాయి. There are beautiful beaches in Vizag. ఆకాశంలో లక్షలాది చుక్కలున్నాయి. There are lakhs of stars in the sky. మరి ఈ విధంగా there is, there ఆర్ని యూజ్ చేసి మీరు కూడా ప్రాక్టీస్ చేస్తారు కదా, కొత్తగా సొంతంగా సెంటెన్సెస్ తయారు చేయటం. Thank you everyone. Before thanking, ఇంకొక మాట చెప్పడం మర్చిపోయాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మంది పిల్లలు నేర్చుకునేలాగా షేర్ చేయండి. Thank you.